హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ధర్మవరం ఐడియా ఉండే ఉంటుంది. ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది వీడియో మీకు చూపిస్తాను. ధర్మవరం ఎక్కడ ఉంది అనుకుంటున్నారు? కడప నుంచి అనంతపూర్ వెళ్ళే రోడ్డు మార్గాన వెళ్తే ధర్మవరం అనేది వచ్చేస్తుంది. అయితే ప్రజెంట్ నేను వెళ్తుంది ఒక శారీ యాడ్ కోసం వెళ్తున్నాను. అక్కడికి నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుంది ఏంటని వీడియో చేసి పెడతాను. మన వీడియో ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ సపోర్టింగ్ ఇస్తే ఇంకా మల్టిపుల్ వీడియోస్ చేస్తాను, ఇంకా మిమ్మల్ని నవ్వించడానికి ప్రయత్నిస్తాను. సో లేట్ ఎందుకు, అలా వెళ్ళిపోతున్నాం. నాతో పాటు కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది ఎవరు ఏంటనేది చూపిస్తాను, ఒక్కొక్కళ్ళ గురించి చెప్తాను. కొంచెం లైట్ డల్గా పడుతుంది, బట్ ఓకే అడ్జస్ట్ చేసుకోండి. అఖిల్ డాన్స్ మాస్టర్ అనమాట, మంచి డాన్సరు, చాలా బాగా సాంగ్స్ చేస్తారు, కొరియోగ్రఫీ కూడా బాగా చేస్తారనమాట. అయితే ఇలా నేను ఈవెంట్కి వస్తున్నాను అంటే నన్ను కలవడం జరిగిందనమాట. తిను వస్తున్నారు నాతో పాటు, అండ్ ఇంకా ఇద్దరు ఉన్నారండి, బాగా ఫన్నీ గాయస్ అనమాట. వీళ్ళలో ఎవరి గురించి చెప్దాం? ఫస్ట్ తిన గురించే చెప్దాం. టెడ్డి బేర్ పట్టుకొని కూర్చున్నాడు చూడండి.
అమ్మో బొమ్మ సుధాకర్.
అమ్మో బొమ్మ సుధాకర్, తిన పేరు కూడా సుధాకరే అనమాట. మాట్లాడతావా సుధాకర్?
Hi friends.
Okay, అదొకటే వచ్చు మా వాడికి. ఓకే పర్లేదు, అడ్జస్ట్ అయిపోండి. ఇక్కడ వచ్చేసి ప్రసాద్, పెళ్లి కాని ప్రసాద్ అన్నట్టు సినిమా పేరండి అది.
ఎస్ గాయ్.
కాదండి.
ఓకే ప్రసాద్ హాయ్ చెప్పు.
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను.
ఓకే, తిను వచ్చేసి ఆర్టిస్ట్గా కొన్ని చిన్న చిన్న వీడియోస్ చేశారు ఆల్రెడీ లేడీ గెటప్లో. ఇంకా మంచి వీడియోస్ చేయాలి, మంచిగా ముందుకు వెళ్ళాలి, మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను ప్రసాద్.
Thank you.
Okay, ఇప్పుడు లేట్ లేకుండా వెళ్ళిపోతాం. ఇప్పుడు దగ్గరలో ఉన్నాము, అందుకనే వీడియో చేస్తున్నాను. అలా సాఫీగా వెళ్ళిపోతున్నాం, ఎంజాయ్ చేస్తూ. సరదాగా ఉండాలి కదా, ఏదైనా వ్లాగ్ పెట్టాలన్నా కానీ మీకు చూసేదానికి బోర్ కొట్టకూడదు, అందుకనేసి సింప్లీగా షార్ట్ కట్లో పెట్టేస్తున్నాను వీడియో. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా దీని పక్కన యాడ్ అవుతాయి వీడియోస్, చూడండి, ఓకేనా? సో సారీ అండి, నేను ఇందాక మర్చిపోయాను, ఒక పాయింట్ చెప్పాను. వీళ్ళు అసలు ఎవరు గుర్తుపట్టట్లేదు ఆ పాయింట్ ఏంటో నాకు. అదే
అది వచ్చేది డ్రైవర్ అన్నారు.
ఏంటి
డ్రైవర్.
డాన్స్ మాస్టర్ అని డ్రైవర్ అని అన్నారు కదా, అట్లాంటి పాయింట్స్ అన్ని సుధాకర్ వెంటనే క్యాచ్
అవునవును, సుధాకర్ బాగా క్యాచ్ చేస్తాడని అసలు పాయింట్ క్యాచ్ చేయలేకపోతున్నాడే.
అదే అదే.
ఆ?
అందాల.
పేల్లేదన్నమాట. అయితే నవ్వుకోండి, పేలితే నవ్వింది అనుకోండి, పేలకపోతే నవ్వకండి, సరేనా? ఇదైతే రోడ్డు అనమాట. చాలా విశాలంగా ఉంది కదా. ఆంధ్ర రోడ్లు ఇట్లాగే ఉంటాయి. మరి తెలంగాణ రోడ్లు అంటే అది కూడా ఒకసారి వీడియో చేస్తాను. ఏదైనా మంచి ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఎలా ఉంటాయి ఏంటని చూపిస్తాను రోడ్స్ కూడా. ఇక్కడైతే మన కడప పులివెందుల దాటి వెళ్తున్నాము ధర్మవరంకి. అనంతపూర్ రోడ్ అనుకుంటా ఇది. అయితే అలా వెళ్తున్నాము. వెళ్ళే దారిలో కూడా అసలు చూడండి ఎంత చాలా ఫ్రీగా ఉంది రోడ్డు మొత్తం. చూసారా, కొత్త రోడ్డు అనమాట. ఇంకా ఇటు సైడ్ కూడా వేస్తున్నారు. సరే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో చేస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇదిగోండి గాయస్, ఎంటర్ అయితే అయిపోయాము, ధర్మవరానికి ఎంటర్ అయితే అయిపోయాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నేను దగ్గరలో ఉన్నాను కాబట్టి వీడియో తీసి పెడతాను. ఎంటర్ అయితే అయిపోయాను.
సో ఇప్పుడైతే మనం శారీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. అదే శారీస్ చూశారు కదా, పట్టు చీరలు ఎంత అంటే కలర్ఫుల్గా ఎంత చాలా చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే చాలా నచ్చినాయి. అందుకనేసి ప్రత్యేకంగా ధర్మవరంకి రావడం జరిగింది. అది కూడా లక్ష్మణ్ గారి షాప్కి విజిట్ చేయడం జరిగింది. సో ఇదన్నమాట ఈరోజు vlog. ఇక్కడ నుంచి మనం కొన్ని శారీస్ అయితే తీసుకున్నాము. ఒక 10 శారీస్ అయితే తీసుకున్నాను నేనైతే. ఈ 10 శారీస్ తీసుకుని వెళ్ళాను. మళ్ళీ మన షూట్స్కి కావాలి కాబట్టి ఎక్కువే తీసుకున్నాను అనమాట. ప్రతిసారి నేను ఇక్కడికే విజిట్ చేస్తాను నాకు శారీస్ కావాలి అన్నప్పుడల్లా. అంటే నేను షూట్స్కి వాడడానికైనా కావచ్చు, లేకపోతే మా ఇంట్లో వాళ్ళు అకేషన్స్కి వాడడానికైనా కావచ్చు, ప్రతిదానికి నేను ఈ శారీసే నేను తీసుకొని వెళ్తానన్నమాట. ఇప్పుడు నేను కట్టుకొని ఉన్నాను చూడండి, ఇది కూడా ధర్మవరంలో నుంచే తెప్పించుకున్నాను ఈ శారీ కూడా. సో ప్రతిదీ కూడా మనం ధర్మవరం నుంచే విజిట్ చేస్తామన్నమాట. ప్లీజ్ అండి, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.